హాయ్ అండి, welcome back to our channel Yashasri world. ఈ వీడియోలో నేను క్లాసికల్ డ్యాన్స్కి అంటే భరతనాట్యంకి అండి ఫేస్ మేకప్ ఏ విధంగా చేస్తారనేది చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే తనకి జడ అయితే వేసేసారు. హెయిర్ స్టైల్ వచ్చేసి నార్మల్ హెయిర్ స్టైల్ అండి. లాంగ్ హెయిర్ అటాచ్ చేశారు. సగరం వచ్చేసి ఫస్ట్ అయితే మొత్తం ఫేస్ అంతా నీట్గా తుడిచేసి ఇలా ప్యాన్ స్టిక్ ఉంటుందండి, ప్యాన్ స్టిక్ ఫౌండేషన్ అంటారు, ప్యాన్ స్టిక్ అది అది ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఎక్కువగానే అప్లై చేశారండి. గ్యాప్స్ అనేవి రాకూడదు. నెక్ నెక్తో సహా మొత్తం అంతా వేశారు. ఇలా ప్యాన్ స్టిక్ మొత్తం వేసేసిన తర్వాత తర్వాత కాంపాక్ట్ పౌడర్ వేస్తారండి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఎంఐఎఫ్ఐ ప్రోడక్ట్స్ అండి. ఇవైతే క్లాసికల్ డ్యాన్స్ ప్రోడక్ట్స్ అనమాట. డి వాటిలో కూడా డిఫరెంట్ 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 కంపెనీస్ అవన్నీ ఉంటాయి. ఈ కంపెనీ ప్రోడక్ట్ వాడుతున్నాము. నేను మా పాపకు కూడా ఇదే వాడానండి. తర్వాత వచ్చేసి కాంపాక్ట్ పౌడరు పింక్ షేడ్ వేస్తున్నారండి. పింక్ అండ్ ఎల్లో వేస్తారు. ముందైతే పింక్ లైట్ పింక్ షేడ్ వేస్తున్నారు. బాగా ఫేస్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు వేస్తారండి. మనం ఫస్ట్ అయితే ప్యాన్ స్టిక్ ఉంది కదా, అది బాగా వేస్తేనే మేకప్ బాగా కనిపిస్తుందండి మంచిగా. అది కానీ తక్కువ ఎంత తక్కువ వేస్తే అది లైట్గా కనిపిస్తుంది పైన మనం ఎంత కాంపాక్ట్ పౌడర్ వేసినా సరే. ఇప్పుడు వచ్చేసి ఎల్లో షేడ్ వేస్తున్నారు. పింక్ షేడ్ తర్వాత మొత్తం కళ్ళ కింద కూడా చూసారా, ఈ విధంగా వేసుకోవాలి. ఇది కాంపాక్ట్ పౌడర్స్ ఈ రెండు అండి. ఇందాక పింక్ వేశారు కదా, ఇప్పుడు వచ్చేసి ఎల్లో. ఇది వచ్చేసి స్కిన్ కలర్ అండి. ఇది కాంపాక్ట్ పౌడరే. అంటే మరీ ఎల్లో ఉంటే బాగోదు కదా, అందుకని పైన కొంచెం స్కిన్ కలర్ వేస్తున్నారు. పిల్లలు వాళ్ళ వాళ్ళ కలర్స్ బట్టి వేస్తున్నారండి. పాప వైట్ కాబట్టి స్కిన్ కలర్ వేశారు. దానివల్ల లుక్ బాగా వస్తుందండి. మరో మరీ ముద్దగా రాకుండా ఎల్లో షేడ్ రాకుండా వస్తుంది. అందుకని పైన వైట్ కొంచెం వేశారు. ఇదే ఇంపార్టెంట్ అండి. ఐబ్రో పెన్సిల్తో ఐబ్రో వేస్తున్నారు. ఐలైనర్ అండి, వాటర్ ప్రూఫ్ ఐలైనర్ ఉంటుంది కదా, దాంతో వేస్తున్నారు. ఫస్ట్ అయితే అవుట్లైన్ గీస్తున్నారండి. అవుట్లైన్ గీసి తర్వాత వాటిపై ముద్దగా వేస్తున్నారు. మొత్తం మేకప్ అంతా ఇక్కడే ఉంటుందండి. ఇక్కడ ఎటువంటి రాంగ్ చేసినా సరే మొత్తం లుక్ అంతా మారిపోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా వేయాలి. కింద కూడా కళ్ళకి కింద వేస్తున్నారు. కింద ఇలా తిక్కుగా వచ్చేటట్టు వేస్తున్నారు అనమాట. ముందు లైట్గా గీస్తారండి, తర్వాత ఆ పైన మళ్ళీ తిక్కుగా లాగుతున్నారు టూ టైమ్స్.
సేమ్ అలానే ఆ కంటికి కూడా పెట్టేశారు. ఇప్పుడు వచ్చేసి పైన కూడా వేస్తున్నారండి. అందమంతా ఈ ఐలైనర్ వేయడంలోనూ ఉంటుందండి. మొత్తం మేకప్ లుక్ అంతా వీటిలోనే ఉంటుంది. పైన వచ్చేసి కొంచెం ప్యాన్ స్టిక్ ఉంది కదా, అది మళ్ళీ అప్లై చేశారండి థిక్గా కనిపించడానికి. అది అప్లై చేసిన తర్వాత హై కలర్ షేడ్ అయితే వేశారండి. షేడ్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, మన ఇష్టం అండి, మన డ్రెస్ కలర్ బట్టి వేయచ్చు. పాపకు వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కాబట్టి పింక్ కలర్ షేడ్ వేశారు. వైట్ స్కిన్ కదా, నీట్గా కనిపిస్తుంది పింక్ అయితే. మ్యాక్సిమం అందరికీ పింక్ షేడే వేస్తారండి, అదైతే లుక్ బాగా కనిపిస్తుంది. ఇలా పైన కూడా వేసిన తర్వాత కొంచెం క్లాత్ పెట్టి పై పైన అలా తుడుచుకోవాలి. స్పాంజ్ ఇస్తారు కదా, దాంతో అలా తుడుచుకోవాలండి. పైన మళ్ళీ డబుల్ కోటింగ్ వేసుకోవాలి ఐలైనర్తో, అప్పుడు థిక్గా కనిపిస్తుంది, నీట్గా కూడా ఉంటుందండి అలా వేయడం వల్ల. సెకండ్ కోటింగ్ అలా రెండు కళ్ళకి రెండు కళ్ళకి కూడా వేస్తారన్నమాట. వేసాక మంచి లుక్ కనిపిస్తుందండి అవుట్లైన్ గీసిన తర్వాత. పైన వచ్చేసి మళ్ళీ ఇంకొక కోటింగ్ వేస్తారు. స్కిన్ కలర్ కాంపాక్ట్ పౌడర్ ఉంది కదా, అది మళ్ళీ పైన ఇంకొకసారి కోట్ కోటింగ్ వేస్తారండి. అంటే మనం చేతులు తగులుతాయి కదా, అక్కడ మచ్చలు మచ్చల కింద పడకుండా అలా వేస్తారనమాట. నీట్గా అంతా తుడిచిపెడతారు. తర్వాత వచ్చేసి స్టిక్కర్ పెడుతున్నారు. మనం చేయి కూడా పెట్టకూడదండి స్టిక్కర్ పెట్టినప్పుడు, అందుకని స్టిక్తో పెడుతున్నారు. వైట్ కలర్ తిలకం ఉంటుంది కదా, తిలకంతో కింద ఇలా ఈ విధంగా పెట్టారండి. ఆ కింద వచ్చేసి మెరూన్ కలర్ తిలకంతో చిన్న డాట్ పెట్టారు. బొట్టు పెట్టాక చూసారా, మొత్తం లుక్ అంతా మారిపోయింది పాప లుక్ అయితే. ఫేస్ కూడా గుర్తుపట్టలేమండి ఆ మేకప్లో మన పిల్లలు అని చెప్పి. పింక్ కలర్ షేడ్ ఉంటుందండి, అది బుగ్గలకి ముక్కుకి కూడా అప్లై చేస్తారు. సైడ్ కొంచెం మంచిగా కనిపించడానికి, కలర్ కలర్గా కనిపించడానికి అవి కూడా బుగ్గలకి ముక్కుకి కూడా వేస్ వేస్తారనమాట. ఇంకా ఫినిష్ అయిపోయినట్టండి. లాస్ట్ అయితే లిప్స్టిక్ వేయాలి. పిల్లలు ఏమన్నా తింటారని చెప్పేసి ఇంకా వేయడం మానేసాము. తినేసిన తర్వాత లాస్ట్ పారని కూడా పెట్టాక పాప అయితే ఈ విధంగా రెడీ అయిందండి. మొత్తం ఆర్నమెంట్స్ అన్నీ వేసి డ్రెస్ అంతా వేసేసాము. లాస్ట్ లుక్ వచ్చి ఈ విధంగా తయారైంది. చాలా బాగుంది కదండి, భలే ముద్దుగా ఉంది కదా మా మోక్షిత. మా మోక్షితని అందరూ బ్లెస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.